నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు అయితే మనము మొన్న ఒక వ్యాపారస్తులకు మనం ఒక మంచి పరిహారం చెప్పారు గురుగారు, మరి మేము ఉద్యోగస్తులం కూడా అని చెప్పి నెక్స్ట్ డౌట్ అదే వస్తుంది, మరి మేము ఉద్యోగస్తులం కదా, మరి మేమేం చేయాలి గురుగారు అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఇక్కడ మనము ఒకవేళ ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు వస్తున్నా, ఇప్పుడు చాలామందికి ఏంటిది మనకి ప్రమోషన్ ఇంక్రిమెంట్ ఆగిపోవటం, లేదంటే జాబ్లో డెవలప్మెంట్ అనేది స్లోగా ఉండటం, రికగ్నైజేషన్ తొందర రాకపోవటం, ప్రతి పనిలో కూడా ఆలస్యం జరగటం, నీకన్నా వెనకొచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోవటం, ప్రొఫెషనల్ ఎలాంటి గ్రోత్ లేదన్న వాళ్ళు ప్రతి బుధవారం రోజు ఎవ్రీ వెనస్డే శివాలయానికి వెళ్ళి ఉదయం ఉదయం మీరు ఎంత ఎన్ని గంటలకు వెళ్తారో వెళ్ళండి, చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయించండి. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయించి ఒక మూడు చండీ ప్రదక్షిణాలు చేయండి. ఒక మూడు చండీ ప్రదక్షిణాలు అంటే పానమట్టం దాటకుండా చేస్తాము. అది మీరు అక్కడ గుళ్ళో ఎవరిని అడిగినా చెప్తారు. ఇంకా మా మగ వ్యక్తులైతే ఒక మూడు చండీ ప్రదక్షిణాలు చేసి శాస్త్రాంగ నమస్కారం చేయండి. ఎవరైతే జెంట్స్ ఉన్నారో, లేడీస్ చేయొద్దు. లేడీస్ మోకాళ్ళ మీద కూర్చొని కూడా దండం పెట్టుకోవచ్చు. నీకేం ప్రాబ్లం ఉంది బుధవారం రోజు పర్టికులర్, నేను సోమవారం వెళ్తా గురుగారు అంటే నువ్వు సోమవారం వెళ్తే వెళ్ళు, కానీ జాబ్లో ప్రొఫెషన్లో మంచి డెవలప్మెంట్ రావాలి అనుకుంటే ఇది వెనస్డే చేయి, ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది. దాంతోపాటు ఎవరికైతే ఇప్పుడు జాబ్ మేము చేస్తున్నాం కానీ దాంట్లో సేవింగ్స్ లేవు, వచ్చిన డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోవటము, భయంకరమైన ఖర్చులు అవుతున్నాయి అనుకున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఎవ్రీ మంత్ నీ శాలరీ అకౌంట్లో పడినప్పుడు, అకౌంట్లో శాలరీ పడ్డప్పుడు కొంచెం అమౌంట్ ఏదైనా ఒక హండ్రెడ్ రూపీసా ఫిఫ్టీ రూపీసా అరటి పండ్లు తీసుకో, ఒక హాఫ్ డజన్ అరటి పండ్లు కవర్లు తీసుకొని ఒక యాభై రూపాయలు యాభై ఒక్క రూపాయలు లేదా నూట ఒక్క రూపాయలు నీ ఇష్ట ప్రకారంగా ఒక ఐదు మంది ఐదు మందికి ఇచ్చేసాయి. ఒక ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వన్ పెట్టుకో, ఒక ఐదు ఐదు హాఫ్ డజన్ అరటి పండ్లు తీసుకో, ఒక యాభై ఒక్క రూపాయి యాభై ఒక్క రూపాయి దాంట్లో పెట్టు. ఎవరికైనా బెగ్గర్స్కి ఇచ్చేసే, ఎవరైనా నువ్వు వస్తుంటే ఆఫీస్ నుంచి వస్తుంటే ఎవరైనా బెగ్గర్స్ ఉంటే వాళ్ళకి అది ఇచ్చేసాయి. ఎవ్రీ మంత్ శాలరీ పడ్డప్పుడు ఫస్ట్ రూపాయి నువ్వు ఉపయోగించుకోకు, వాళ్ళకి ఇవ్వు. అప్పుడు నువ్వు నువ్వే అబ్జర్వ్ చేసి చూడు నీకు సేవింగ్స్ ఎట్లా పెరుగుతాయి. ఇది సెకండ్. థర్డ్ వచ్చేసి ఇంట్లో ఎప్పుడు కానీ బియ్యం మనం స్టోర్ చేస్తుంటాం. మనం ఇంట్లో ఏదైనా ఒక స్టీల్ డబ్బాలో కానీ లేదంటే ఏదైనా డ్రమ్ లాంటిది ఏదైనా పెట్టి మనం బియ్యం స్టోర్ చేస్తుంటాం, దాంట్లో నుంచి మనం యూజ్ చేస్తుంటాం. కానీ ఇప్పటి నుంచి కూడా మీరు ఏం చేయండి అంటే ఒక స్టీల్ది ఒక స్టీల్ది ఎక్స్ట్రా డబ్బా పెట్టుకోండి. అంటే మీ దగ్గర ఆల్రెడీ స్టీల్ది డబ్బా ఉందంటే ఇంకోటి ఎక్స్ట్రా పెట్టండి. దీంట్లో బియ్యం ఎప్పుడు కానీ ఫుల్ స్టోరేజ్ స్టోర్లో పెట్టుకోండి. ఈ ఎప్పుడైతే ఇప్పుడు ఈ డబ్బా ఖాళీ అవుతుంది అంటే ఆ డబ్బా తీసేసి మళ్ళీ డబ్బా అటు జరుపుకొని దీన్ని ఫిల్ చేసి పెట్టండి. దీన్ని ఎప్పుడు ఖాళీ కానివ్వకండి, ఇది ఎప్పుడు కానీ ఫుల్ ఉండేటట్టు చూడండి. ఖాళీ అయినప్పుడల్లా ఇమీడియట్లీ ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ తీసుకొచ్చి దీంట్లో ఫిల్ చేస్తూ ఉండండి. ఇలా మీరు చేసి చూడండి. ఎందుకంటే బియ్యం అనేది చంద్రుడు శుక్రుడికి ఇద్దరికి రిప్రజెంట్ చేస్తాయి. సో శుక్రుడు చంద్రుడు ఏం చేస్తాడు మనకి సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఇంట్లో వచ్చిన అనవసరమైన ఖర్చులను ఎట్లా తగ్గించాలి అనేది మనకు చంద్రుడు మనకు సపోర్ట్ చేస్తాడు. శుక్రుడు అందరికీ తెలిసిందే లగ్జరీ, మనకు డబ్బు కారకుడు, అలాగే ఇంట్లో ప్రేమ ఆప్యాయత కారకుడు, అలాగే మనకి ఆడపిల్లలకి ఎలాంటి అనారోగ్య సమస్య రాకుండా చూసేది కూడా శుక్రుడే. కాబట్టి స్టోర్ చేస్తుండండి. అది ఇంట్లో మాత్రం అది ఎప్పుడు కానీ రెండు పెట్టుకున్నాం, ఒక దాంట్లో మీరు ఉపయోగించుకుంటూ ఉండండి, యూజ్ చేస్తుండండి. సెకండ్ది మాత్రం దాంట్లో నుంచి ఎంటీ కానివ్వకండి. ఇది ఎంటీ అవుతుంది అంటే ఇమీడియట్లీ అవతలది ఫీల్ చేసి మళ్ళీ పెట్టేసుకోండి. అలా చేస్తూ ఉంటే తప్పకుండా మీరు ప్రొఫెషనల్ లైఫ్లో మీ గ్రోత్ తెలుస్తుంది, అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరిగి కొంచెం స్టెప్ బై స్టెప్ గ్రోత్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. డౌట్ ఒకటి వస్తుంది, కిచెన్లో పెట్టడం వల్ల నాకు ప్రొఫెషనల్ లైఫ్లో ఏమొస్తుంది అని చెప్పి. కిచెన్ స్థానం అనేది ఏంటిది మనకి వాస్తు ప్రకారంగా చూసుకుంటే కుజస్థానం. కుజుడు ఏం చేస్తాడు మీకు? కుజుడు అధికారాన్ని ఇస్తాడు, కుజుడు ఆర్థిక పరంగా బలపరుస్తాడు, కుజుడు శత్రువుల మీద విజయాన్ని తీసుకొస్తాడు, కుజుడు అన్నదమ్ములలో ఏదైనా విభేదాలున్నా తగ్గిస్తాడు, కుజుడు సంఘంలో అధికారాన్ని ఇస్తాడు. మనకు కావాల్సింది ఏంది మరి నీకు? నువ్వు ప్రొఫెషనల్ లైఫ్లో చేయటం అదే కదా. అలాగే బెగ్గర్స్కి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే శని భగవానుల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే రాహు శాంతిస్తాడు. రాహు శాంతి ఇచ్చాడు అంటే ఆటోమేటిక్గా పనులలో ఆలస్యం జరిపేది రాహు, శని భగవానులు కాదు. సో శని భగవానుడు బలపడ్డాడంటే నీకు ఆదాయం పెరుగుతుంది, రెస్పెక్ట్ పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ప్రాపర్టీ వస్తుంది, వాహనం వస్తుంది. కాబట్టి చిన్న చిన్న రెమెడీస్లో చాలా అంతరార్థం ఉంటుంది. మనం ఎన్నో రోజులు ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పి వాళ్ళు రిజల్ట్ పొందిన తర్వాత ఒక వీడియో రూపం ద్వారా మనం వీడియో మనకి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ప్రొఫెషనల్ లైఫ్లో గ్రోత్ కావాలనుకుంటే ఈ రెమెడీ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. పన్నెండు రాశులలో ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వారు ఈ రెమెడీ చేయొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే ఒక్కసారి ఒక నిపుణుల్ని, ఎవరైనా ఎక్స్పర్ట్ని కన్సల్ట్ అయ్యి అప్పుడు మీరు ఏదైనా దానం చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కొన్ని దానం చేయకూడని ఉంటాయి, అవి చేసినట్టయితే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఫస్ట్ కన్సల్ట్ అయ్యి దాని తర్వాత నువ్వు దానం చేస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను.